Kindly subscribe this channel to enjoy more collection of moral stories.
ఒకప్పుడు దట్టమైన ఆధ్యాత్మిక జంగిల్వుడ్ నడిబొడ్డున సాహసోపేతమైన పిల్లల బృందం థ్రిల్లింగ్ jungle safari కి బయలుదేరింది. ఈ బృందంలో ఐదుగురు స్నేహితులు ఉన్నారు. మియా, జంతువుల పట్ల ప్రేమతో ఆసక్తిగల అమ్మాయి; బెన్, సమస్యలను పరిష్కరించడంలో నైపుణ్యం కలిగిన టెక్ అవగాహన ఉన్న బాలుడు; లిల్లీ, ధైర్యమైన మరియు త్వరగా ఆలోచించే అమ్మాయి; టామ్, జంతువులతో కమ్యూనికేట్ చేయడంలో ప్రతిభను కలిగి ఉన్నాడు; మరియు సామ్, సమూహం యొక్క జాగ్రత్తగా కానీ దృఢ నిశ్చయత కలిగిన నాయకుడు. వారు తమ jungle safari గురించి ఉత్సాహంగా ఉన్నారు. వారు చూసే అన్ని అద్భుతమైన జంతువులను ఊహించారు. వారి సాహసం వారు ఊహించిన దానికంటే చాలా ప్రమాదకరమైన మరియు జ్ఞానోదయం కలిగించే ఎన్కౌంటర్లకు దారితీస్తుందని వారికి తెలియదు. సంఘటన 1: The roar of the T-rex. పిల్లలు అడవిలోకి లోతుగా వెళ్ళినప్పుడు వారు చెవిటి గర్జనను విన్నారు. భూమి కంపించింది, పక్షులు ఉన్మాదంతో చెట్ల నుండి ఎగిరిపోయాయి. అకస్మాత్తుగా చెట్ల వెనుక నుండి ఒక పెద్ద రెక్స్ కనిపించింది. దాని పదునైన పళ్ళు సూర్యకాంతిలో మెరుస్తున్నాయి. పరుగు! సామ్ కేకలు వేయడంతో గుంపు చెల్లాచెదురైంది. t-rex వాటిని వెంబడించింది. దాని భారీ అడుగుజాడలు భూమిని కదిలించాయి. పిల్లలు వీలైనంత వేగంగా పరిగెత్తారు. వారి గుండెలు వారి ఛాతీలో కొట్టుకున్నాయి. మియా ఒక రూట్ మీద పడిపోయింది మరియు పడిపోయింది, కానీ బెన్ వెంటనే వెనక్కి తిరిగి ఆమెకు సహాయం చేశాడు. వారు తమ వీపుపై రెక్స్ యొక్క వేడి శ్వాసను అనుభవించగలరు. పట్టుబడతారేమో అనిపించేసరికి ఒక ఇరుకైన గుహ దొరికింది. t-rex బయట నిరుత్సాహంగా గర్జించడంతో ఊపిరి పీల్చుకుంటూ ఒకరి తర్వాత ఒకరు లోపలికి దూరారు. ఇది చుట్టూ పసిగట్టింది, కానీ చివరికి అది దూరంగా తొక్కింది. పిల్లలు వణుకుతున్నప్పటికీ సురక్షితంగా ఉన్నారు. వారు ఊపిరి పీల్చుకున్నప్పుడు టామ్ గుసగుసలాడాడు, t-rex సరదాగా మమ్మల్ని వెంబడించడం లేదు. అది బెదిరింపుగా భావించి ఉండవచ్చు లేదా ఏదో రక్షిస్తోంది. సంఘటన 2: ఆల్పినోస్ అటాక్. సమూహం దగ్గరగా ఉంటూ జాగ్రత్తగా ప్రయాణం కొనసాగించింది. వారు ఒక క్లియరింగ్ గుండా వెళుతున్నప్పుడు వారు ఒక అద్భుతమైన ఎగిరే డైనోసార్, Alpino, ఆకాశంలో ఎగురుతున్నట్లు గుర్తించారు. దాని రెక్కల విస్తీర్ణం అపారమైనది మరియు అది మొత్తం క్లియరింగ్పై నీడను కమ్మేసింది. అదిగో! ఆశ్చర్యంగా ఉంది, లిల్లీ ఉలిక్కిపడింది. కానీ Alpino అకస్మాత్తుగా క్రిందికి దూసుకెళ్లినప్పుడు, దాని తంతువులు విస్తరించినప్పుడు వారి విస్మయం త్వరగా భయంగా మారింది. పిల్లలు సరిగ్గా సమయానికి బాతులు మరియు బయటికి వచ్చారు. Alpino చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మరో దాడికి సిద్ధమైంది. మేము కవర్ను కనుగొనాలి, శామ్ అరిచాడు.
పెద్ద పెద్ద బండరాళ్ల గుంపు వైపు పరుగెత్తారు. Alpino పావురం మళ్లీ, కాని ఈసారి టామ్కి ఒక ఆలోచన వచ్చింది. అతను హానిచేయని అడవి పక్షి శబ్దాన్ని అనుకరిస్తూ పక్షుల పిలుపులు చేయడం ప్రారంభించాడు. Alpino సంకోచించి శబ్దంతో అయోమయంలో పడింది. ఆ క్షణాన్ని సద్వినియోగం చేసుకుని పిల్లలు రాళ్ల మధ్య దాక్కున్నారు. Alpino ఎగిరిపోయిన తర్వాత టామ్ ఇలా అన్నాడు, ఇది బహుశా దాని భూభాగాన్ని రక్షించుకోవడం మాత్రమే. ఈ జీవులకు భంగం కలగకుండా మనం జాగ్రత్తగా ఉండాలి. సంఘటన 3, Apex Dinosaurus encounter. Alpino దాడి తరువాత పిల్లలు నది దగ్గర విశ్రాంతి తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. ప్రవహించే నీటి శబ్దం ప్రశాంతంగా ఉంది మరియు వారు విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించారు. కానీ వారి శాంతి స్వల్పకాలికం. భూమి మళ్లీ వణుకుతోంది, కానీ ఈసారి అది రెక్స్ కాదుంది Apex Dinosaurus. ఇది అడవిలోని అత్యంత శక్తివంతమైన మాంసాహారులలో ఒకటి. Apex Dinosaurus పదునైన పంజాలు మరియు భయంకరమైన కాంతితో రెక్స్ కంటే చాలా పెద్దది. అది తన ఎరతో ఆటలాడుతున్నట్లుగా నెమ్మదిగా వారి దగ్గరికి వచ్చింది. మేము నదిని దాటాలి, బెన్ ఒక సహజ వంతెనగా ఏర్పడిన పడిపోయిన చెట్టును చూస్తూ అన్నాడు. ఒక్కొక్కరుగా దుంగ మీద జాగ్రత్తగా నదిని దాటారు. Apex Dinosaurus వాటిని చూసింది, కానీ అది అనుసరించలేదు. అది చిన్నగా కేకలు వేసింది మరియు ఆ తర్వాత వెనుదిరిగి అడవిలోకి అదృశ్యమైంది. అది మనల్ని ఎందుకు వెంబడించలేదు అని అడిగింది మియా. మేము బెదిరింపులు కాదని నేను అర్థం చేసుకున్నాను అని సామ్ బదులిచ్చారు. బహుశా ఇది దాని భూభాగం అని మాకు చూపించాలనుకుంది. సంఘటన 4, the valley of the Raptors. వారు తమ ప్రయాణాన్ని కొనసాగించినప్పుడు పిల్లలు ఇరుకైన లోయలో తమను తాము కనుగొన్నారు. గోడలు నిటారుగా ఉన్నాయి మరియు ముందుకు ఒక మార్గం మాత్రమే ఉంది. అకస్మాత్తుగా వారికి పొదల్లో శబ్దం వినిపించింది. డజన్ల కొద్దీ చిన్న, వేగంగా కదిలే రాప్టర్లు కనిపించాయి. వాటి పదునైన దంతాలు బయటపడ్డాయి. రాప్టర్లు త్వరగా మరియు చురుకైనవి, ఏ సమయంలోనైనా పిల్లలను చుట్టుముట్టాయి. వాటిని అధిగమించడానికి మార్గం లేదు. మేము ముప్పు కాదని వారికి చూపించాలి అని టామ్ చెప్పాడు, మృదువైన, ప్రశాంతమైన శబ్దాలను ఉపయోగించి రాప్టర్లతో కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. రాప్టర్లు సంకోచించారు, వారు వింటున్నట్లుగా వారి తలలు వంగి ఉన్నాయి. నెమ్మదిగా వారు వెనక్కి తగ్గడం ప్రారంభించారు. ఇప్పటికీ పిల్లలను జాగ్రత్తగా చూస్తున్నారు, కానీ ఇకపై దూకుడుగా లేరు. రాప్టర్లు అండర్బ్రష్లోకి అదృశ్యమైనప్పుడు లిల్లీ ఇలా చెప్పింది, వారు కేవలం ఆసక్తిగా ఉన్నారు. వారు తమను తాము రక్షించుకోవడానికి ఉపయోగించాలి.
సంఘటన 5, the realisation. పిల్లలు చివరకు అడవి నడిబొడ్డుకు చేరుకున్నారు. అక్కడ వారు దాచిన ఒయాసిస్ను కనుగొన్నారు. ఇది మానవ చేతులతో తాకబడని అందమైన ప్రదేశం, క్రిస్టల్ స్పష్టమైన నీరు మరియు శక్తివంతమైన మొక్కలు. వారు విశ్రాంతి తీసుకున్నప్పుడు వారు డైనోసార్లతో తమ ఎన్కౌంటర్ల గురించి ప్రతిబింబించారు. మేము వారికి భయపడ్డాము, కానీ బహుశా వారు కూడా మమ్మల్ని చూసి భయపడి ఉండవచ్చు, మియా ఆలోచనాత్మకంగా చెప్పింది. వారు తమ ఇంటిని రక్షించుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తున్నారు అని బెన్ జోడించారు. సామ్ నవ్వాడు. మేము వారి అవసరాలను అర్థం చేసుకోకుండా వారి భూభాగంలోకి వచ్చాము. మనలాగే వారికి కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు ఉంది. వారి సాహసం వారికి ముఖ్యమైనది నేర్పిందని పిల్లలు గ్రహించారు. అన్ని జీవులు, పెద్దవి లేదా చిన్నవి, స్వేచ్ఛ మరియు గౌరవానికి అర్హమైనవి. వారు అడవిని మరియు దాని నివాసులను శాంతితో విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నారు. సహజ ప్రపంచం పట్ల కొత్త గౌరవంతో ఇంటికి తిరిగి వచ్చారు. వారు అడవి నుండి నిష్క్రమించినప్పుడు వారు ఒకరికొకరు వాగ్దానం చేసుకున్నారు, జంతువులను మరియు వాటి ఆవాసాలను ఎల్లప్పుడూ రక్షించుకుంటామని మరియు గౌరవించమని. అడవి ఆశ్చర్యకరమైన మరియు ప్రమాదకరమైన ప్రదేశం అని వారికి తెలుసు, కానీ అది కూడా సంరక్షించవలసిన ప్రదేశం. కాబట్టి పిల్లలు జంగిల్వుడ్ను విజేతలుగా కాకుండా రక్షకులుగా విడిచిపెట్టారు. నిజమైన సాహసం ప్రకృతిని ఆధిపత్యం చేయడంలో కాదు, దానిని అర్థం చేసుకోవడం మరియు గౌరవించడంలో ఉంది.